Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ Murmurala laddu. ఈ Murmurala laddu ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తేలిగ్గా అయిపోతుంది. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ఈ Murmurala laddu అయితే చేసుకోవచ్చు. కావాల్సినవి ఏంటంటే మరమరాలు, బెల్లం. ఇవి రెండు ఉంటే చాలు. ఈజీగా పదిహేను నిమిషాల్లో ఇలా Murmurala laddu చేసి పిల్లలకి స్నాక్స్ టైంలో కానీ ఎప్పుడైనా ఇవ్వండి, వాళ్ళకు కూడా ఇష్టపడతారు. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి మూడు కప్పులు మరమరాలు, ఒక కప్పు బెల్లము, మూడు యాలక్కాయలు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా మరమరాలని ఇలా కొంచెం సేపు ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మరమరాలు అనేవి మనకి క్రిస్పీగా అవుతాయి. మీరు ఇలా చేసుకోకుండా డైరెక్ట్గా వేసేసుకున్నారంటే లడ్డు చేసుకున్నప్పుడు మరమరాలు అనేవి కరకరలాడుతూ రావు. అందుకని చెప్పి కంపల్సరీ మరమరాలు అనేవి ఒక ఐదు నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మీరు మరమరాలు వేయించుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని తర్వాత మూడు కప్పులు మరమరాలకి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనకి తీపి కూడా సరిపోతుంది. ఎగ్జాక్ట్గా మూడు కప్పులు మరమరాలకి ఒకే ఒక కప్పు బెల్లం అనేది వేసుకోండి. నేనైతే దీంట్లో ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయటం లేదు. మనం నెయ్యి వేసాం కదా, ఇది తీగ పాకం వచ్చేలాగా మనము ఈ బెల్లాన్ని కరగనిచ్చి పాకం రానివ్వాలి. అందుకని మీరు వాటర్ పోస్తే ఆ వాటర్ కరిగి బెల్లం అంతా మనకి దగ్గర పడి మనకి పాకం వచ్చేటప్పటికి లేట్ అవుతుంది కదా. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మనకి ఈజీగా మనకి పాకం అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి బెల్లం అనేది ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీరు బెల్లాన్ని అంతా ఇలా కరిగించుకుని దగ్గర పడనివ్వండి. ఇలా చేయటం వల్ల మనకి అడుగు కూడా అంటుకోకుండా ఉంటుంది. సిమ్లోనే పెట్టుకుని చేయండి. మీరు ఇలా చేశారంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. బాగా ముదురు పాకం కాకుండా బాగా తీగ పాకం కాకుండా ఉండేలాగా చూసుకోండి. మనకి ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒకసారి మనము చెక్ చేసుకుందాము. దీనికోసం గిన్నెలో వాటర్ తీసుకుని ఇలా మీరు కొంచెం పాకాన్ని దాంట్లో వేస్తే చూసారు కదా, మనకి ఉండ చేయటానికి అయితే వస్తుంది. ఇలా మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ పాకం కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ముదురు పాకం అయితే మనకి గట్టి పడిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక మూడు యాలక్కాయలు తీసుకుని అది వేసి తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ మరమరాలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోండి. చూసారు కదా, పాకం కూడా చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. కొంతమందికి పాకం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇది ఇలా మీరు బెల్లంలో వాటర్ ఏమీ ఎక్కువ యాడ్ చేయకుండా చేశారంటే కనుక కరెక్ట్గా నాకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇలా నాకైతే పాకం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చూపించినట్టు ఇలా ట్రై చేయండి. మనకైతే ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం సేపు చల్లారనిద్దాం. మరీ బాగా చల్లారకూడదు, చల్లారితే కనుక ఉండకట్టుకోవటానికి రాదు.
వేడి మీద మనం చేయలేం కదా, అందుకని చెప్పి కొంచెం వేడి మీదే ఇలా మీరు మరమరాలు తీసుకుని ఇలా బాల్ లాగా అటు ఇటు తిప్పుకోండి. మీరు మనం లడ్డు చేసినట్టు ప్రెస్ చేస్తే రాదు. ఇలా మీరు చేతిలో వేసుకుని మరమరాలు అనేవి ఇలా ఉండలాగా మీరు చేతిలో అటు ఇటు అంటూ ఉంటే కనుక మనకి ఈజీగా మరమరాల లడ్డు అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి మరమరాల లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీరు అలా టూ టు త్రీ మినిట్స్ మరమరాలన్నీ తీసుకొని అటు ఇటు అంటూ ఉంటే కనుక ఈజీగా మనకి లడ్డు అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఎక్కడా కూడా విడిలిపోవట్లేదు, మనకి పాకం కూడా కరెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఎగ్జాక్ట్ మనం బయట కొనుక్కునే లడ్డూలు లాగానే ఉన్నాయి కదా ఈ మరమరాలతో. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కేవలం ఫిఫ్టీ మినిట్స్లో మీకు ఈ మరమరాల లడ్డు అయితే రెడీ అయిపోతుంది. మరమరాలు ఇంట్లోనే ఉంటే బెల్లం ఇంట్లోనే ఉంటుంది. అప్పటికప్పుడు మీరు ఈ మరమరాల లడ్డుని ఈజీగా చేసుకుని మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకు కూడా ఇలాంటివి సాయంత్రం పూట చేసి స్నాక్స్గా ఇవ్వండి. వాళ్ళు కూడా ఇలాంటివి తినడానికి ఇష్టపడతారు. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, ఆడుకుని వచ్చిన తర్వాత రోజుకొకటి ఇలాంటిది ఇస్తూ ఉంటే బెల్లం కూడా మనకి పిల్లలకి తినటం వల్ల ఐరన్ అనేది వస్తుంది కదా. తప్పకుండా ఇలా చేసి పెట్టి పిల్లలకు కూడా ఈవినింగ్ టైం స్నాక్స్లో ఒక్కొక్కటి ఇవ్వండి. చూసారు కదా, మనము ఇలానే మిగిలినవన్నిటిని కూడా మనం మరమరాల లడ్డునైతే రెడీ చేసేసుకుందాం. చూసారు కదా, నా మరమరాల లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా టేస్టీగా ఈ మరమరాల లడ్డుని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. ఫైవ్ మినిట్స్లో మనకి స్వీట్ తినాలనిపిస్తే ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. దీంతోపాటు నేను ఇంకొక sweet recipe కూడా చేశాను, అది కూడా చాలా హెల్తీ. ఇప్పుడు ఆ వీడియో ఏంటో చూసేద్దాం.
క్యాషూ బర్ఫీ. ఇది పల్లీలు జీడిపప్పుతో చేసిన బర్ఫీ. ఇది చూడటానికి అచ్చం కొబ్బరి లౌజ్ లాగా ఉంది కదా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్లో పిల్లలకి ఇలా బర్ఫీ చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు తినటానికి, టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. కావాల్సిన ఏంటో చూద్దాం. ఒక కప్పు పల్లీలు, అరకప్పు పంచదార, ఒక యాలక్కాయి, పావు కప్పు జీడిపప్పు. మీరు జీడిపప్పే కాకుండా బాదం, పిస్తా ఏదైనా తీసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్ అనేవి. నేనైతే జీడిపప్పును తీసుకున్నాను. అలానే పంచదార ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, పల్లీలు ముందు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. పల్లీలు అనేవి హైలో పెట్టారంటే తొందరగా మా మాడిపోతే అలానే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అప్పుడు మన బర్ఫీ అనేది టేస్ట్గా రాదు. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకుని మీరు ఈ పల్లీలంతటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలతో మీరు స్వీట్ చేసి పెట్టండి పిల్లలకి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా పల్లీలు అనేవి. ఇలా చూసారు కదా, మనకి పల్లీలు అయితే ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసుకోవాలి. ఇలా పల్లీని మొత్తం అంతా పొట్టు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇలా మనం పొట్టు తీసి పెట్టిన పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసుకుని దీంట్లోనే ఒక పావు కప్పు జీడిపప్పు కూడా వేసుకుని మీరు డ్రై ఫ్రూట్స్ అవి తీసుకుంటే అవి ఇప్పుడే వేసేసుకుని యాలక్కాయ కూడా ముందే వేసేసుకోండి. ఇలా వేసుకుని వీటన్నిటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీని తర్వాత మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. మనము ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, అందుకని చెప్పి అరకప్పు పంచదార సరిపోతుంది. అలానే ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకుని ఇది పంచదారని కొంచెం సేపు కరగనివ్వాలి. మరి మనకేం పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూసారు కదా, మనకు బెల్లం పంచదార అనేది ఇలా కరిగిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పంచదార మీరు ఇలా కరగనిస్తే సరిపోతుంది. ఇలా కొంచెం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది మనకి ఇది తీగ పాకం వచ్చేంత వరకు. ఒకసారి మీరు పాకం వచ్చిందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇదైతే పాకం వచ్చేసింది మనకి. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఇలా పౌడర్ని కూడా వేసుకుని దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా మనకి దగ్గర పడేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్లో మనకి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా మీరు పల్లీలతో ఇలా బర్ఫీ చేసుకోండి, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ మనం డైరెక్ట్గా పిల్లలకి ఇస్తే తినడానికి ఇష్టపడరు కదా, అందుకని చెప్పి ఇలా పౌడర్ లాగా చేసి ఇలా బర్ఫీ చేసి పెట్టండి. వాళ్ళు కూడా కొంచెం తినడానికి, మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తేనే కదా వాళ్ళు తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ ఒకటేలాగా చేసిస్తే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడరు. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని సిమ్లో పెట్టుకుని మీరంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఇది మొత్తం పౌడర్ అనేది దగ్గరికి వచ్చేసింది కదా. మనకి ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. దీంట్లో ఒక two to three table spoon నెయ్యి వేసుకుని మళ్ళీ ఇంకొకసారి దీని అంతా కలిపేసుకోండి. ఇలా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ కదా మనం ఈ బర్ఫీ చేసుకోవటం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఆ నెయ్యిని ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కింద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ మిక్చర్ ఉంది కదా, అది వేసుకుని ఇది ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను డ్రై ఫ్రూట్స్ అనేవి సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే పిస్తాని బాదంని సన్నగా కట్ చేసి పెట్టుకుని అవి వేసుకున్నాను. మీరేమో మీకు డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు ఇష్టమైతే జీడిపప్పు, పిస్తా, బాదం ఏది కావాలంటే డ్రై ఫ్రూట్స్ అలా సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది వేడి మీదే ఉంటుంది కదా, ఇలా వేడి మీదే ఉన్నప్పుడు మీరు మీకు కావాల్సిన షేప్లో మీరు లైట్గా ఇలా కట్ చేసుకోండి చాక్తో. మరీ బాగా మీరు ఎక్కువ ప్రెస్ చేశారంటే మనకి కరెక్ట్ షేప్ అనేది రాదు. వేడి మీద కట్ చేయాలంటే కుదరదు కదా, ఇది కొంచెం చల్లారితే మనకి ఎగ్జాక్ట్ షేప్ అనేది వస్తుంది. అందుకనే ముందుగా ఫస్ట్ కొంచెం ఇలా మనకి ఏ షేప్లో కావాలో అలా షేప్గా మీరు కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఇదంతా బాగా డ్రై అయిపోతుంది.
అప్పుడు మనం దీన్ని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మీరు మీకు కావాల్సిన షేప్లో దీన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన బర్ఫీ అయితే రెడీ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే డైమండ్ షేప్లో కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన peanut cashew burfi అయితే రెడీ అయింది కదా. మీరు ఇలా అప్పటికప్పుడు అయినా చేసేసుకోవచ్చు కదా. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టండి. పిల్లలకి కూడా రోజు ఇలాంటివి చేసి పెట్టి రోజుకొకటి ఇస్తే వాళ్ళకి హెల్త్కి కూడా బలానికి బలం, హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్టీ. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, పల్లీలు అలానే జీడిపప్పుతో చేసిన బర్ఫీ ఇదైతే పిల్లలకి బాగా నచ్చుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వాళ్ళ పిల్లలకి మనం స్నాక్స్ బాక్స్లో ఏదో ఒకటి స్నాక్స్ అనేది పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి హెల్తీ రెసిపీస్ పెడితే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. చాలా సింపుల్ కదా చేసుకోవటం కూడా ఈ టూ రెసిపీస్ అనేవి. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి కదా. మీరు మాత్రం ఈ వీడియోని అయితే మిస్ కావద్దు, ఒకసారి చూసి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.